నమస్తే friends, welcome back to amma chethi kammadanam. ఈరోజైతే పాలకూర పొటాటో ఫ్రై చేయబోతున్నా. వెల్లుల్లి కారం వేసుకుని పొటాటో పాలకూర ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 స్పూన్లు గ్రౌండ్ నట్స్ వేసుకోవాలి. 1 స్పూన్ ధనియాలు, ఒక 5-6 ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి ఆయిల్ లేకుండా. 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ నువ్వులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకుని కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇదంతా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పొటాటో ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పొటాటో ముక్కల్ని కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. మనం ఆకుకూరలు బయట నుంచి తెచ్చుకున్నప్పుడు ఉప్పు వాటర్లో వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని అప్పుడు కట్ చేసుకోవాలి. ఈ పాలకూరనైతే ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. చూడండి, పొటాటోస్ అయితే కుక్ అవ్వాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకుందాం. పాలకూరని వేసుకున్న తర్వాత ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కుక్ అయిపోయి కొంచెం పాలకూర అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఎక్కువగా ఉంది. కొంచెం మగ్గిన తర్వాత అయితే చాలా తక్కువ అయిపోతుంది. మనం ఆకుకూరలు కర్రీ చేసుకున్నప్పుడు మూత పెట్టకుండా కర్రీ చేసుకోవాలి. మూత పెడితే కలర్ మారిపోతుంది. చూడండి, ఆకుకూర ఎంత అయిపోయిందో. ఇప్పుడైతే మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, కర్రీ అయితే బాగా కుక్ అయింది. ఇప్పుడైతే 3 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకోవాలి.
అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారం, అది వేసుకోవాలి. వెల్లుల్లి కారం వేసుకున్న తర్వాత ఈ కర్రీని అంతా బాగా మిక్స్ చేసి ఇంకొక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ అయితే పుల్కాలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మనం రైస్లో కలుపుకుని తినడానికి చాలా బాగుంటుంది కర్రీ. టేస్ట్ కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం కొద్దిగా మసాలాలో కొంచెం సాల్ట్ వేసాం కదా, కొంచెం తక్కువ ఉందని ఇంకొంచెం సాల్ట్ వేసాను. పాలకూర పొటాటో వెల్లుల్లి కారం కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఓకే అండి, పాలకూర పొటాటో వెల్లుల్లి కారం కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే amma chethi kammadanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.